హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. డే రొటీన్ వ్లాగ్లో ఈరోజు ఏంటి అంటే మనకు డోరేమాన్ చెప్తాడు కదా, ఆ డోరేమాన్లో లోబితా చెప్తాడు, రోజు వర్షం నాకు అస్సలు బొత్తిగా నచ్చట్లేదు అని చెప్పేసి అని అంటాడు కదా, అలా ఉందన్నమాట నా పరిస్థితి. ఎందుకంటే నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉంది. అంటే ఒక క్షణం గ్యాప్ ఇచ్చి మనం బట్టలు ఆరేసుకుందాం అన్నా కూడా అంత గ్యాప్ కూడా ఇవ్వట్లేదు అనమాట. నాన్ స్టాప్గా పడుతుంది. గొప్ప చిరాగ్గా ఉందండి. ఎందుకంటే బట్టలు అది కంపు, ఎంత కంఫర్ట్ వేసి మనం తడిపినా ఎండలో ఆరబెట్టిన దానికి నీడలో ఆరబెట్టిన దానికి చాలా ఫ్యాన్ కింద ఆరబెట్టి చాలా తేడా ఉంటుంది. కానీ ఒక క్షణం ఆ వేడి తగిలిన చాలు మనకి బట్టలు నీట్గా అయినంత ఫీలింగ్ అయితే వస్తుంది. మనం నీట్గా వాష్ చేసుకున్నా కూడా ఆ బయట ఆరేదానికి కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజలు రైతు వెయిట్ చేస్తారు కదండి, ఉడిచేటప్పుడు ఎక్కువగా వర్షం పడితే తేలిపోతాయి అని చెప్పేసి అంటుంటారు. అంటే అమ్మాలది పల్లెటూరు కాబట్టి వాళ్ళు మాట్లాడుకునే మాటలు అలా విని నేనైతే అనుకున్నాను, అత వాళ్ళైతే ఎండ కోసం ఎలా వెయిట్ చేస్తారో. ఇప్పుడు ప్రతి ఇల్లాలి పరిస్థితి మ్యాక్సిమం వైజాగ్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళ పరిస్థితి కూడా ఇదే అనమాట. ఎండ ఎప్పుడు వస్తుందిరా దేవుడా అని చెప్పేసి అందరూ అంత ఆలోచిస్తున్నారు. సూర్య భగవానుడికి కూడా అందరూ ఏదంటారు, ఇప్పుడు వస్తావు తండ్రి, ఇంట్లో స్మెల్ భరించలేకపోతున్నాం, దుప్పట్లు బంతులు అలాగే బట్టలు చాలా ఉండిపోయాయి అని చెప్పేసి చాలా మంది అనుకుని ఉంటారు నా అలాగే. ఇంకా ఈ వర్షం పడితేనండి ఇంట్లో క్షణం కూడా ఖాళీ ఉండదు. ఎందుకు అంటే స్నాక్స్ వేడివేడిగా కావాలి, వేడివేడిగా కావాలి అని ఈ డైలాగ్ మాత్రం రాసి పెట్టినట్టు అస్తమానంకి అది చెప్తూనే ఉంటారు. ఇంకా నేనేం చేశానంటే వరుసగా కంటిన్యూగా స్కూల్ హాలిడేస్ వచ్చి ఇంత బాగా వర్షం పడుతుంది, ఈరోజు కూడా హాలిడేస్ ఇస్తారని ధీమాగా లేచాను. క్యారేజ్ కూడా ప్రిపేర్ చేయలేదు. సిక్స్ థర్టీకి లేచి ఇంకా మెసేజ్ వస్తుందేమో మెసేజ్ వస్తుందేమో అని సెవెన్ వరకు వెయిట్ చేశాను. ఇంకా రాలేదు. అప్పటికప్పుడు వాళ్ళకైతే వడలు వేసి టిఫిన్ అయితే ఇచ్చేసి పంపించేసాను అనమాట. ఇంకా క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే అప్పటికప్పుడు చేసిన తర్వాత వాళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత మెసేజ్ ఇంకా రాలేదు, స్కూల్కి వాళ్ళు వెళ్ళారు. ఇంకా నా మనకి చెప్పాను కదా వేడి వేడిగా ఏదైనా కావాలి, ఎప్పటి నుంచో ఇతను వడలు వేయచ్చు కదా అని అంటున్నారు. అదేంటో నాకు వడలు వేస్తే నాకు చాలా బద్ధకం అండి. అంటే బద్ధకం అంటే అది నాకెందుకు పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది అనమాట. వడలు చా వేసినప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది, అది నానేసినప్పుడే నాకు గుర్తుండదు. అతనితో తిట్లు కాస్తూనే ఉంటాను, వడలు కల అయిపోతుంది కల, అతనికి అవి వెంటనే ఇష్టం. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అడుగుతున్నారు కదా, నైటే నానబెట్టేశాను. నానబెట్టేసి పిల్లలకైతే ఫస్ట్ వేసి ఇచ్చేసాను, వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా లేటుగా లేగడం వల్ల దీపం అది పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా వడలు వేడివేడిగా వేసి ఒక్కొక్కరు తింటూనే ఉన్నారు. అంటే వర్షం పడడం వల్ల ఇంట్లో ఆడవాళ్ళకి అస్సలు రెస్ట్ ఉండదండి. ఇంకా సరే ఈ టిఫిన్స్ అయిపోయా, పిల్లల క్యారేజ్ కోసం వాళ్ళు ఇంకెంత వర్షంలో ఎంత హాట్ బాక్స్ అయినా అది కూల్గా అయిపోతుందేమో అని చిన్న ఇదే ఫీలింగ్ వస్తుంది కదా. అప్పటికప్పుడు మళ్ళీ వాళ్ళకి వంట చేసి వేడివేడిగా ఇచ్చాను. అంటే దొండకాయ సారీ బెండకాయ అనేది గ్రేవీ కర్రీ వాళ్ళు తినరు, ఫ్రై అయితే తింటారు. ఇతను గ్రేవీయే వండమన్నారు అనమాట. ఎప్పుడు ఫ్రై చేసేస్తున్నావు, మొన్న పెరుగు వేసి ట్రై చేశాను కదా అలా బాగుంది, ఆ కర్రీ చెయ్యి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళ వరకు అయితే అప్పడాలు వడియాలు వేపేసి అయితే క్యారేజ్ ఇద్దామని డిసైడ్ అయ్యాను. ఇవి వడలు అయితే వేస్తున్నాను అనమాట. అన్ స్టార్టింగ్ అయితే అస్సలు వడలు వచ్చేవి కాదు. వడలు వేస్తుంటే చేతి మీద ఆయిల్ తుల్లిపోయి ఎన్నిసార్లు సురకలు వచ్చాయో నాకు తెలియదండి. ఇంకా ఎలా అంటే ఒకసారి అయితే ఇంకా దగ్గర దగ్గర పదిహేను రోజులు చెయ్యి పని చేయకుండా కూడా అయిపోయింది, అంత వా నూనె అయితే తుల్లిపోయింది. ఇంకా మా ఆయన ఆ దెబ్బకి దగ్గర దగ్గర టూ ఇయర్స్ అనుకుంటాను దగ్గర వడ కానీ పూరి కానీ ఏం చెప్పే చెప్పలేదు నాకు భయానికి. అంటే స్టార్టింగ్ కదా నాకు అంతకు వచ్చేది కాదు. కలిసి ఉండేటప్పుడు ఏంటంటే మా తోటికోడలు కానీ మా అత్తగారు కానీ వేసేవారు, నాకు అంతగా దోశ కానీ వడలు కానీ అంటే ఇలా వచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే మనం ఆల్ ఇన్ వన్ అయిపోయామనుకోండి, అది చేయను ఇది చేయను అని ఉండదు, అన్నీ చేసేస్తాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. చెప్పాను కదా ఈ గ్రేవీ కర్రీ వండమన్నారు అని చెప్పేసి అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ కూడా ఫస్ట్ వండేటప్పుడు నాకు అనిపించింది బెండకాయని ఎవరైనా పులుసు చేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు, ఇతనేమో ఇలా గ్రేవీ కర్రీ చేయమన్నారు కదా అని ఫస్ట్ ట్రై చేసినప్పుడు అయితే అనిపించింది. కానీ ఇలా ట్రై ఇలా వండితే కనుక చాలా బాగుంటుందండి. మనకి మీకు వీడియో కూడా పోస్ట్ చేశాను ఈ కర్రీ ఎలా వండాలో ఏంటనేది. అచ్చు మనకి రెస్టారెంట్ అదే అంటారు క్యాటరింగ్ స్టైల్లోనే ఉంటుంది కర్రీ, అంత బాగుంటుంది అనమాట. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత ఎప్పటి నుంచో మేగడ అనేది దాస్తున్నాను కదా, ప్రస్తుతానికి అయితే నెయ్యి నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పూస పూస నెయ్యి, ఆ నెయ్యి ఈ నెయ్యి కాదండి, చక్కగా నీట్గా మనకేంటంటే ఆయిల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. అంటే అందరూ అంటారు కదా పూస పూసల నెయ్యి అమ్మలాంటి నెయ్యి, అలా ఏం కాదు. మనం చేసుకుంటే మన ఆయిల్ ఆయిల్ ఎలా ఉంటుందో రిఫైండ్ ఆయిల్ అలాగే వస్తుంది ఇంచుమించు. చిన్న కలర్ తేడా వస్తుంది తప్ప అంత వేరియన్స్ అయితే రాదు. అంటే అలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక అలాగే కొంచెం గడ్డకట్టి కొంచెం ఫ్రీగా ఉండి అలా చేస్తే కనుక అప్పుడు మనకైతే అలా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు పిల్లల కోసం అని చెప్పేసి సాంబార్ చేశాను. అంటే సాంబార్ ఏంటండి ముక్కలు ఉన్నాయని అంటే సా సాంబారు వాళ్ళకి ఒట్టి పైన ముక్కలు బాబుగారు తింటాడు, పాప తింది కదా, ఒట్టి వాటర్ అలా వేసేయడం వల్ల మాకు వరకు ముక్కలు అయితే మిగిలిపోయాయి. దాన్ని కొంచెం చిక్కగా అయిపోయింది, కొంచెం వాటర్ వేసి మళ్ళీ మధ్యాహ్నం మేము తిన్నప్పుడు అంటే బాగా కూల్గా ఉంది కదా, తిన్నప్పుడు మళ్ళీ వేడి చేసుకోవాలి. ఇంకా అది అవుతూ నెయ్యి కూడా ప్రిపేర్ అయిపోయిందండి. నెయ్యి ఏంటంటే పెట్టి అలా వదిలేను అనమాట, అలా కలుపుతూనే ఉంటాను. మనకి కళాయి తోమేటప్పుడు కొంచెం మొండికేస్తుంది. ఉదయమే స్టవ్ అదంతా నీట్గా కడిగి వంట అది స్టార్ట్ చేశాను. ఈ పప్పు పొంగిపోయి ఈ కర్రీల వల్ల అటు వల్ల స్టవ్ మళ్ళీ పాడైంది అనమాట. అయినా మళ్ళీ పాడైపోయి నేనైతే కడగనండి, రాత్రికే కడుగుతాను అనమాట. అది రాత్రి అయినా రేపు ఉదయమైనా కడుగుతాను తప్ప కడగను. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, నెయ్యి కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చెప్పాను కదా అత్తగారులు మాయగారులు ఉన్నారు కదా అని వాళ్ళకి కూడా భోజనం అయితే పెట్టేశాను, తినే తినేస్తున్నారు మధ్యాహ్నం. తినేసిన తర్వాత ఈ రోజు నుంచి ఈ రోజు ఏంటోనండి బాబు, లోపల బయట ఆడుకున్న ఆట ఆడినట్టున్నాను నేను. బట్టలు బయట వేయడం లోపల వేయడం, బయట వేయడం లోపల వేయడం ఇలాగే అవుతుంది.
అంటే కూర తినపోతే పక్కన పెట్టేయండి అని చెప్పేసి. అంటే సా మాయగారు ఏంటంటే కర్రీస్ అంతగా తినరు, ఒక్క సాంబార్ చేసి వచ్చి సాంబార్తోనే తినేస్తారనమాట. ఇంకా అలాగా వాళ్ళు తినేస్తున్నారు, వాళ్ళ భోజనాలు అయితే అయిపోతాయి. ఇంకా అతని కోసం అయితే నేను వెయిటింగ్. షాప్కి వెళ్ళారు, వర్షం పడితే తీను లేదంటే వచ్చేస్తాను అనుకుని వెళ్ళారు. కానీ ఇది అనుకొని అన్నారు, కానీ అక్కడికి వెళ్ళిన తుఫాన్ వచ్చినా ఈరోజు ఓపెన్ చేసేస్తాను ఉండనని. చూసారు కదా, ప్రతి ఇంట్లోని ఈ స్టోరీ పక్కగా ఉంటుందండి వర్షాకాలం. అది ఏంటంటే ఈ తాడులు అనమాట. బట్టలు ప్రజెంట్ మనం వర్షాకాలం వస్తే ప్రతి ఇల్లాలు కూడా పక్కాగా వెతుకుతుందండి, ఏ మేకు నుంచి ఏ ఏ మేకుకి తీగ కడితే బాగుంటుంది, ఎక్కడ బట్టలు ఆరబెడితే బాగుంటుందని చక్కగా ఆలోచిస్తారనమాట. అప్పుడు మనకి ఎక్కడ లేని ఇంజనీర్స్ అందరూ మనం మన బుర్రలోకే వస్తారు ఆ బట్టలు ఆరబెట్టిన విషయంలోన. ఇంకా మొత్తానికైతే నేను ఎప్పటి నుంచి అని చెప్పాను కదా, నాకు బట్టలు ఎక్కువగా తడపడానికి మాసిన ఉన్నా నచ్చదు, మడత పెట్టడానికి ఉన్నా నచ్చదు, హ్యాంగర్కున్నా నాకు నచ్చదు. ఇంకా అవి ఆరినంత వరకు నాకు నిద్ర పట్టదు అనమాట. అందుకని అవి బయట వేసిన లోపల మొత్తానికి ఎలాగోలాగ వాటిని ఆరబెట్టేస్తాను. ఇంకా ఈ రోజు అంతా టూ డేస్ సోమవారం మంగళవారం ఈ డ్యూటీ పట్టాను అనమాట. అందుకే మంగళవారం రోజు వ్లాగ్ అయితే అస్సలు నేను షూట్ చేయలేదు. అంటే బెడ్షీట్లు కొంచెం ఎండ ఎక్కిందని బెడ్షీట్లు తలగడలు అన్నీ కూడా వాష్ చేసుకున్నాను. అవి ఇంకా ఇంకా ఆ రోజు ఆ డ్యూటీ అంతా అయిపోయింది. మరుసటి రోజు కూడా మా హస్బెండ్ వాళ్ళ అదే మా హస్బెండ్ వాళ్ళ తాతగారి సంవత్సరికం ఉందన్నమాట. ఆ పనులు ఈ పనులు అన్నీ ఒకసారి అయిపోతాయని అన్నీ అవి క్లీన్ చేసుకున్నాను. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. రేపు మా సంవత్సరికం మా పద్ధతి అంటే మా అత్తగారింట్లో సంవత్సరికం ఎలా చేస్తారు ఏంటి అనేది రేపటి బ్లాగ్లో మీకు చూపిస్తాను అనమాట. అది కూడా మర్చిపోయినండి, అక్కడ ఏ వంటలు పెడతారు, మాకు ఏ సాంప్రదాయం ఉన్నాయి అంటే ఒక్కొక్కరికి ఒక వంట సాంప్రదాయం ఉంటుంది అనమాట. ఒక్కొక్కరు ఇదే చెయ్యాలి ఇలాగే ఉండాలి అని చెప్పేసి. మా అమ్మాళ్ళ ఇంటిదంటే నాకు తెలియదు, ఎందుకంటే నేను మనం ఏంటంటే అక్కడ సోమరిపోతులం అనమాట. తిన్నామా తిన తిరిగామా అంతవరకే ఉంటుంది మన స్టోరీ, అందుకే నాకు తెలియదు. ఇప్పుడు రేపు బ్లాగ్ రేపు బ్లాగ్లో కంపల్సరీగా ఏ వంటలు మాకు ఉంటాయి ఏంటి మా వాజీబ్ ఏంటి అనేది కంపల్సరీగా చెప్తాను అనమాట. ఇదండి వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.